ఆడాడ పోతాడు రా, ఆడాడక పోలేడు. ఆగో, కత్తిసింది తెలుసా నీకు?
ఆడంటి వాడి ఇల్లు కూడా తెలుసు.
తెలుసా? ఎక్కడా?
ఆ కుడి పక్కన చివరి ఇల్లు.
నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే.
కమెడియన్ లా కనపడుతున్నానంట్రా? అసలు మా నాన్న ఎంత పెద్ద విలనో తెలుసా నీకు?
అరే నాకెందుకు ఎరకలేదానా, పెద్ద విలన్ గిరిబాబు. ఆయన కడుపులో నువ్వు ఊటుడే దరిద్రం.
ఏంట్రా వాగుతున్నావు?
ఏం లేదన్నా.
నీ పదము సోకినే.
చూస్తావేంట్రా, ఇల్లు అడుగు.
ఇగో అమ్మా, ఏ అడుక్కోనికి రాలే, గా కత్తి సినిమా నిలీజేనా కాదా?
చేయి ఖాళీ లేదు బాబు. ఎవడ్రా నువ్వు? ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు. ఆ కత్తి సీను
పగిలిందా?
తగిలిందానా? గదేందానా దాని పేరు చెప్తే బస్తోళ్ళే కాదు ఇంట్లో కూడా వాడు వస్తలేదు. గా సీనుగాడు దొరికితే అన్ని
ఆ?
దండం పెడతాను అక్క, కానీ మేము కొడదామని వస్తే నువ్వు మమ్మల్ని కొడతావేంది అక్కో?
ఏమన్నావు తమ్ముడు?
అవును ఆంటీ, కొట్టడానికి వీళ్ళందరినీ తీసుకొచ్చింది నేనే.
నిజంగానా?
ఎస్, వీడిగా తీసుకొచ్చింది నేను.
నా బంగారు, నా బంగారు కొండ. రండి లోపలికి వెళ్దాం.
వస్తాంగా.
రౌడీలు మీరు కూడా లోపలికి రండి. తినండి, బాగా తినండి. కొంచెం ఉప్మా వేసుకోండి.
ఈ మర్యాదల తర్వాత ముందు సీను గడ ఎక్కడ ఉన్నాడో చెప్పు.
వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదండి. వాడు మా నాన్నగారికి వెళ్ళి ఉంటాడు.
మీ నాన్న దగ్గరకా? ఆయన ఎవరు, ఎక్కడ ఉంటాడు?
మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి.
ఆ దిగాం,
అక్కడి నుంచి పమ్మలే సెంటర్కి వెళ్ళండి.
ఆ వెళ్ళాం.
అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి, ఎవరైనా చెప్పేస్తారు.
పచ్చి పులుసు నాగేశ్వరరావా?
పచ్చి పులుసు నాగేశ్వరరావా?
అవును.
చెప్పండి, అక్కడి నుంచి వచ్చారు?
యుగంధర్, హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఓకే, డేట్ ఎప్పుడు? ఇండోరా అవుట్డోరా? సౌండ్ లైటింగ్ మీద మాదా? అమ్మాయిలు ఎంతమంది కావాలి? చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ రెడీగా ఉన్నారు. యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్, ప్రభాస్, ఎన్టీఆర్, మహేష్ బాబు కావాలా? నన్నే మేనేజ్ చేయమంటారా?
మేము వచ్చింది మీ సీను గారి కోసం.
What's the matter?
అలా చేసండి కొడుకు.
<laughs> నా కొడుకు నాకే ఎన్నోసార్లు దెబ్బేశాడు. ఆఫ్టర్ ఆల్ మీరంతా పొండదలగే.
అన్నా, ఇప్పుడు మనం గిని దొలకపోకపోతే శంకరన్న మనల్ని మర్డర్ చేస్తాడు.
పచ్చి పులుసు గారు, మీరు అర్జెంటుగా మాతో పాటు హైదరాబాద్కి మా శంకరన్న దగ్గరకు రావాలి.
ఏంటి? నేనెందుకు రావాలరా? వాడు ఏమైనా నాలాగా రికార్డింగ్ డ్యాన్స్ చేస్తాడా?
సెంటిమెంట్తో విలనిజం ప్లే చేస్తుంటాడు.
ఓహో,
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళకపోతే మమ్మల్ని చంపేస్తాడు మా శంకరన్న.
శంకరన్న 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 ఎవడ్రా వాడు?
హైదరాబాద్కే లిక్కర్ కింగ్.
లిక్కరా?
అన్నా, ఆ సీనుగాడి బాబుని తీసుకొచ్చా.
లిక్కర్ శంకర్ అంటే నువ్వేనా భయ్యా?
అమ్మని తీసుకురమ్మని నీ కొడుకు ఫోన్ కొట్టు.
అడ్డే ఫోన్ కొడితే వచ్చేయడానికి ఆడేం 108 కాదు భయ్యా, వరస్ట్ నా కొడుకు.
నిన్ను చంపేస్తానంటే రాడా?
అస్సలు రాడు, వాడికి నాకు పడదు. మనోడికంతా చెప్పాను, నైట్ మీకు మందులో చెప్తాడు వినండి.
మందులోనే ఎందుకు వినాలి?
మంచి ఎప్పుడు మందులోనే వినాలి, చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం.
ఎదవ సూక్తులు చెప్పకు.
ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు?
ఇదిగో వాడు ఫోటో.
అంటే ఈ ఫోటో తీసుకెళ్లి ప్రింట్లు తీసి రైల్వే స్టేషన్ లో, బస్ స్టాండ్ లో అంటించమంటావా?
డ్రెస్సే అనుకున్నాను, మనిషి కూడా అక్కడే ఉండిపోయావా? వైన్ షాపుల్లో అతికించండి. ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు. వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఆఫ్ ఫ్రీ అని ప్రకటించండి. పాతాళంలో దాక్కున్నా పట్టుకొచ్చి మీకు ఇస్తారు. మందుకంత పవరుంది భయ్యా. యా చూడు బంగారం, ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి, 3 క్వార్టర్ కేసులు పెట్టండి. ఇంకో సుమోలో ఇంకో బ్యాచ్ ఎక్కించండి, 3 క్వార్టర్ కేసులు పెట్టండి. ఒక సుమోను సిటీలో వెతకమానండి. రే యుగంధర్, నువ్వు అవుట్స్కట్స్లో వెతకరా. స్టాఫ్కి సపరేట్గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి.
వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా, పారిపోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా?
నాకు అర్జెంటుగా కృష్ణ ఒక్కడు, వర్షం భద్ర డీవీడీలు తెప్పించండి.
ఎందుకు?
ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు, మన కథలో ఫెయిల్ అవ్వకూడదు.
ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి.
సార్, వాడి ఫాదర్ దొరికేశాడు కదా, నేను బయలుదేరచ్చా?
తాగి పడేసిన చీప్ లిక్కర్ బాటిలో ఉన్నాడు ఎవడీడు?
మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే.
పేరు?
లవ్ కుమార్.
భయ్యా?
లవ్ కుమార్ భయ్యా.
ఓ, ఈ ఇన్వెస్టిగేషన్లో మనకు బాగా పనికొస్తాడు, వీడిని ఇక్కడే ఉంచండి.
ఏం మాట్లాడుతున్నావు?
చూడు బంగారం, మీరు మందేసి పడుకోండి. మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడున్నా పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడేసి అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత.
మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్, ఆ అమ్మాయి చేత I love you చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది.
అమ్మా
యా
మొక్కే అనుకున్నాను, విత్తనం కూడా ఇంతే అన్నమాట.
ఏ యుగంధర్ ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి.
అన్నా, అలాగే అన్నా.
దుర్గా, నీకు ఫోను.
హలో
అన్నా, నేను అన్వర్ని.
ఈ ఆదివారం రాలేదే?
అన్నా, ఎందుకు రాలేదంటే
అమ్మాయికి ఏమైంది అన్వర్?
అమ్మాయి సేఫ్గా ఉందన్నా. నాకు వాడి మీద నమ్మకం ఉంది. ఉంటానన్నా, 15 కలుస్తాను.
సరే.
దుర్గా, నువ్వు రిలీజ్ అవుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
కంగారు పడకు, తొందరలోనే తిరిగి వస్తా.
మేఘనా, all the best.
Thanks.
నువ్వు వెళ్ళు.
వద్దు సీను.
నువ్వు వెళ్ళు.
నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళు. అన్నా అన్నా, అమ్మ ఎగ్జామ్ అన్నా.
వెళ్ళొస్తున్నారా?
ఏ ఆగవా, ఇంతమందిని కొట్టినోడు నన్ను కొట్టలేవా ఏంది నువ్వు?
ఏంట్రా నువ్వే కదరా లీడర్వి, రా.
అరే పోవా పో. హలో అన్నా, మా అమ్మమ్మకు బాగాలేదంటానా, మా మామ ఫోన్ చేసి కలవరిస్తుందంట, నేను పోతున్నానా?
రే దా దా.
అరే పోతున్నావా?
ఎగ్జామ్ బాగానే రాసావు కదా, వెళ్దాం పదా, రా. మేఘనా, మనం ఇంకా ఇక్కడ ఉన్నా సేఫ్ కాదు, అర్జెంట్ తిరుపతి వెళ్ళిపోవాలి. మేఘనా, మేఘనా, ఓ గాడ్, మేఘనా, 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 ఓ మేఘనా, నువ్వు ఇక్కడున్నావా? మనం తొందరగా వెళ్ళాలరా.
మేఘనా,
వద్దు సీను, నన్ను వదిలే.
ఏమైంది మేఘనా? ఎందుకలా?
సీను, నన్ను వదిలేసి వెళ్ళిపో, లేకపోతే.
నాకేం కాదు మేఘనా, ఇంకో 2 రోజులు ఓపిక పట్టు. మీ నాన్నకు నేను అప్పగించేసిన తర్వాత నేను వెళ్ళిపోతాను.
వద్దు, ఇందాక జరిగింది తలుచుకుంటేనే నాకు భయం వేస్తోంది. నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను. I love you, Seenu. నీకేమైనా అయితే నేను తట్టుకోలేను. నన్ను వదిలేసి వెళ్ళిపో.
రారా రే సీనుగా, మర్యాదగా అమ్మాయిని వదిలిపెట్టి తిరుపతి పారిపో, ప్రాణాలతో బ్రతికిపోతావు.
చూడు, నీకు కావాల్సింది అమ్మాయే కదా, ఇచ్చేస్తా. కానీ సముద్రానికి కోపం వస్తే సునామీ వస్తుంది, భూమికి కోపం వస్తే భూకంపం వస్తుంది. అదే మా అన్న ఉడత భాస్కర్కి కోపం వస్తే సమరసింహారెడ్డి అయిపోతాడు.
చూడు యుగంధర్, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, చచ్చిపోతావు.
చూస్తున్నా కదా, అలాగే.
అరే నీ గడ్డం మీద మొలిచింది నిజమైన గడ్డమే అయితే రాదా చూసుకుందాం.
ఇది ఒరిజినల్.
అన్న ఇప్పుడు ఠాగూర్ అవుతాడు.
తెలుగు భాషలో, ఇంగ్లీష్ భాషలో, హిందీ భాషలో, ఆల్ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం, ప్రేమికుల్ని విడదీయడం రా బచ్చ.
అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు.
అరే అరే అరే, చౌటుప్పల్లో ఎనీ సెంటర్, ఎనీ గల్లీ, ఎనీ పాన్ షాప్, ఎక్కడైనా సరే ఉడతా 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 ఉడతా.
అన్న ఇప్పుడు రగడా.
అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? సుర్రు సుమ్మైపోద్ది, బ్యాగ్ బెండ్ అయిపోద్ది. నెక్స్ట్ ఏంటో చెప్పు తమ్ముడు.
ఉడతన్నా బాయ్, ఎంజాయ్.
ఓకే తమ్ముడు.
ఏంట్రా నువ్వు ఠాగూరా?
కాదన్నా.
సింహాన?
లేదన్నా, నీకు దండం పెడతా. అయ్యా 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 వద్దయ్యా.
యుగంధర్.
ప్రజా జీవితం వర్తిల్లాలి.
ఇంకో ఫుల్ దారా.
ఇంకో ఫుల్లా? నీది నోరా బోరా?
ఎంత తాగుతావురా? నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా?
మీకు విషయం తెలుసా?
Same style.
మందు మనిషి ఒకేసారి పుట్టాయి. మందు లేకుండా మనిషి ఉండగలడు, కానీ మనిషి లేకుండా మందు ఉండలేదు సార్.
టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తావేంట్రా?
విలన్ టెన్షన్ పడితే గ్యాంగులు డిస్టర్బ్ అవుతాయి. మీరు కూల్ గా ఉండండి, నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవ్వదు. వాడెక్కడున్నా దొరుకుతాడు.
అన్నా, సిటీ కాలేజ్ దగ్గర చౌటుప్పల్ ఉడత భాస్కర్ ఇంటి దగ్గర కూడా మిస్ అయ్యాడంటన్నా.
మిస్ ఏం స్కిల్స్ చేసావురా? వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట.
సార్, నా సంకల్పం చాలా గొప్పది. వాడు అనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అర్థమైంది, కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట. ఓకే, ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్లో చేజ్ చేయమనండి, వాడు తప్పనిసరిగా దొరుకుతాడు.
రేయ్, వాడేంట్రా ఎంతున్నాడు, నన్ను అలా టెన్షన్ పెడుతున్నాడు?
బోరింగ్ 3 అడుగులుంటుంది, దాని డెప్త్ 100 అడుగులుంటుంది. మనం డెప్త్ను చూడాలి కానీ బోరింగ్ను చూడకూడదు. వాడు బోరింగ్ అయితే నేను డెప్త్. వాడు డెఫినెట్గా దొరుకుతాడు, దొరుకుతాడు, దొరుకుతాడు.
రే తాగుబోతున్నాయలా, ఈసారి ప్లాన్ మిస్ అయిందో నిన్ను.
వాణ్ణి బయటికి లాగుతా. నా కర్తవ్యం వాణ్ణి మీకు పట్టించడం, నా కర్తవ్యం ఆ అమ్మాయిని మీకు అప్పగించడం, నా కర్తవ్యం ఈ లిక్కర్డెన్లో నా శేష జీవితాన్ని గడపడం. లిక్కర్ శంకర్ సార్, వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే, ఎన్ని ఫుల్లు తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను. మీకు మనశ్శాంతి కలిగేదాకా మీ రౌడీల వరకు మనశ్శాంతి ఉంచను. నా మనశ్శాంతి కోసం ఒక్క ఫుల్ ఆర్డర్ చేయండి.
లెంగ్త్ డైలాగ్ బాగానే చెప్పారా పుట్టుపిలి. మీ తండ్రి కొడుకులు దేని జన్మరా, నెక్స్ట్ వాడు బలైపోతాడు.